నేను రాజేశ్వరి. ఇదో ఎర్త్వాములు చూడండి, బకెట్ కింద ఎన్ని మూడు ఎర్త్వాములు. ఎందుకు ఇట్లా వచ్చేస్తున్నాయి అంటే వాటి చల్లదనం ఎందుకు మళ్ళీ బా ఎండాకాలం స్టార్ట్ అయింది కానీ మళ్ళీ చాలా వచ్చేస్తున్నాయి నావి, అన్ని తొట్టులోంచి వచ్చేస్తున్నాయి. ఇన్ని ఉన్నాయి, ఇంకో మూడు ఉన్నాయి ఇంట్లో. ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ రంధ్రంలో ఇరికి ఉంది. చూ ఇంకో ఇరికింది, వస్తలేదు వాళ్ళకి. ఇగో ఇది చూసినా కదులుతుంది. దాన్ని తీద్దాము, తీసి తొట్టలో వేద్దామంటే బయటకు వస్తలేదు. ఇగో ఇగో కదులుతుంది కదా, ఇగో ఇగో ఆ రంధ్రంలో ఇరికిపోయింది. మరి బయటకన్నా వస్తుందా? వస్తలేదు. తీస్తుంటే కూడా ఇగో లాగుతుంటే కూడా వస్తలేదు. అది అక్కడ పడింది. అగో ఎట్లా కింద మీద అవుతుంది. ఇంట్లో వేసేస్తున్నా. ఇది ఆలుగడ్డ పెట్టినా ఆలుగడ్డ మొలుస్తలేదు. ఆ వేరేవైతే బాగానే మొలిసింది కానీ ఇది మొలుస్తలేదు ఇట్లా, ఎందుకో ఏమో. సరే ఇంక ఇందులో వేసేసిన. అట్లా రోజు వెళ్తున్నాయి నాకు ఆ తొట్లకి. బకెట్ తీస్తే చాలు, బకెట్ కిందకి వెళ్ళి రెండు మూడు అన్నా ఉంటున్నాయి. ఇంకా ఆలుగడ్డలు కూడా మొలవాలి. దీనికి మట్టి లేక మొలుస్తలేదు ఏమో మరి, మట్టి కప్పుతా. ఆ వేరేవి చూపించిన కదా మీకు ముందు వీడియోలో, ఎన్ని వచ్చినాయి మొలకలు, మస్తు మొలకలు వచ్చినాయి దానికి. సీతాఫలం అయితే ఇది లక్ష్మణ ఫలం అయితే కొంచెం పెద్దగా అయింది. ఇంకా రోజు చూసుకోవడమే సరిపోతుంది దీన్ని, టైం దొరికినప్పుడల్లా. కాయ అయితే గట్టిగా ఉంది, కొంచెం మెత్తగా అవుతుందంట, అప్పుడు తెంపుకోవాలంట. ఇట్లా సేమ్ సీతాఫలం లాగానే ఉంటుంది గుజ్జు అంటుంది, చూడాల. అదే పైన అక్కడ ఉంది చూడండి ఒకటి, రెండే చూపిస్తున్నా మీకు. ఇంకొకటి కూడా అయ్యింది చూపిస్తా, అది కూడా అది అక్కడ కూడా అయింది చూడండి. ఇది ఆ రెండు, ఇది మళ్ళీ మొన్న అయింది, మళ్ళీ పైన ఒకటి ఉంది. మళ్ళీ ఇది కూడా సేమ్ దానిలానే కా మాడిపోయిన దానికి ముళ్ళులు వచ్చినాయి, అంటే కాయ తయారైంది. ఇదో చెరుకు మొద మంచిగా బలంగా అయింది, ఒక రెండు మూడు అయినాయి ఇగో ఇవి. ఇంకా బాగా ఎండలు ముదిరినాక అప్పుడు నేను హార్వెస్ట్ చేసుకుంటా. చేసుకొని మళ్ళా వాళ్ళ దగ్గర తీసుకపోతే వాళ్ళు రసం తీసిస్తారు. ఇది మీకు చూపించిన కదా, తొట్టి మార్చుకున్నా కదా, ఇంకో ఎంత మంచిగా అయింది మళ్ళీ. ఇంకో ఇంత మంచి చెట్టు ఇది, నేను అప్పుడు పెట్టుకున్నా అని చెప్పిన కదా. చిన్న చిన్న ముర్రా అయ్యేది, ఒక ముర్రా అయ్యేది చెట్టు. అగో కిందంతా కొంచెం మంచిగా అయింది అది. ఇంకా బాగా చిగురు రావాలి, చిగురు వస్తే అప్పుడు ఇది బతికినట్టు. అయ్యే బతికింది, చచ్చిపోలేదు కానీ ఇంక పై దాకా పోయింది. ఒక్కొక్క ముర అయ్యేది అప్పుడే, చిన్న తొట్టలో పెట్టుకున్నప్పుడే ముర అయ్యేది నాకు. ఇది కొత్తిమీర అయితే మళ్ళీ మంచిగా మొలిసింది. ఇంకా ఇప్పుడే ఇదే లాస్ట్ అనుకుంటా, మళ్ళీ ఎండాకాలం అయితే స్టార్ట్ అయింది కదా. ఇంక ఇందులో టమాటా కూడా వచ్చింది. ఇంకా తర్వాత.